హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో మంచి రుచిగా ఇంట్లో ఎప్పుడు చేసుకున్నా తిన్నా కొద్దీ తినాలనిపించే బిర్యానీ రెసిపీ షేర్ చేసుకుంటున్నానండి. ఈ చికెన్ బిర్యానీ స్పెషాలిటీ ఏంటంటే చాలా ఫ్లేవర్ఫుల్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈ చికెన్ బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసే విధానం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి చాలా ఈజీగా ఈ చికెన్ బిర్యానీని ఫ్లేవర్ఫుల్గా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కేజీ చికెన్ని సాల్ట్ వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ బిర్యానీకి చికెన్ పీసెస్ అనేవి మరీ పెద్దవిగా కాకుండా ఇలా చిన్నగానైనా మధ్యస్థంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసమైతే ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను తీసుకోండి. ధనియాలు లేకపోతే ధనియాల పౌడర్ అయినా వాడొచ్చు. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు సోంపు, నాలుగు ఇలాచి, తొమ్మిది పది లవంగాలు, మూడు స్టార్ అనాస, మూడు మరాఠీ మొగ్గలు, రెండు దాల్చిన చెక్క, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకొని వీలైనంతగా మెత్తటి పౌడర్లా రెడీ చేసుకోండి. మీరు బరకగా చేసుకున్నట్టయితే తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటుందండి. అందుకోసమే వీలైనంత మెత్తటి పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మసాలా రెడీ అయ్యాక వేరొక గిన్నె తీసుకొని ఏదైనా ఒక గ్లాస్ కొలతతో ఒక కేజీ రైస్ తీసుకోండి. గ్లాస్ కొలతతో తీసుకున్నట్టయితే వాటర్ అనేది కొలిచి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. కావాలంటే మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. దీన్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక థర్టీ మినిట్స్ బాగా నాననివ్వాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, మూడు నుంచి నాలుగు పావుల నూనె వేసుకొని నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న రెండు పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అవుతున్న టైంలోకి దాంట్లో రెండు బిర్యానీ ఆకులు, ఫ్రెష్గా రెడీ చేసిన మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేశాక మనకి ఇక్కడ గిన్నెకు అడిగంటినట్టు అవుతుందండి. సో ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యాకనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత క్లీన్ చేసిన చికెన్ని కూడా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా చికెన్ కూర కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు హై ఫ్లేమ్లో కుక్ చేయడం వల్ల చికెన్ అనేది జ్యూసీగా టెండర్గా చాలా బాగుంటుంది.
ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఒక three to four minutes fry చేశాక దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోండి. ఇలా మసాలాతో పాటు మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. రైస్తో కూడా వేస్తాం కాబట్టి రైస్కి తగ్గట్టు ఇక్కడ సాల్ట్ తీసుకుంటున్నాను నేను. దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇలా వేసుకొని ఈ మసాలాలు అనేది బాగా కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక నిమ్మకాయ నుంచి తీసిన పూర్తి రసాన్ని వేసుకోండి. దాంట్లోకి బాగా కలుపుకున్న ఒక కప్పు పెరుగును కూడా వేసుకోండి. దీంట్లోకి రెండు పిరికెళ్ళ కొత్తిమీర, ఒక పిరికెడు పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని మనము ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి మనం. ఇలా బాగా కుక్ చేస్తున్నప్పుడు కలిసిపోయేది కదండి. ఇలా కలిసిపోయాక మూత కవర్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దీంట్లో మనం ఎలాంటి వాటరు వేయట్లేదు కాబట్టి ప్రతి మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి మనం చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా నేను కుక్ చేయబట్టి పదిహేను నిమిషాలు అయ్యాయి. Nearly eighty to ninety percent chicken cook అయ్యేసరికి మనకు ఒక పావు గ్లాస్ వాటర్ కూడా వస్తుంది. సో దీనికి తగ్గట్టు మూడు గ్లాసుల వాటర్కి నేను నాలుగున్నర గ్లాసుల వాటర్ వేడి చేసిన వాటర్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం వేడి చేసిన వాటర్ యాడ్ చేయడం వల్ల చికెన్ బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకు ఉడుకు అనేది పట్టేటప్పుడు మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఉడుకు స్టార్ట్ అవుతే సరిపోతుందండి. వాటర్ మొత్తం తీసేసి మనం ముందుగా నానబెట్టిన రైస్ మొత్తం వేసుకోవాలి. రైస్ అనేది వేసాక ఆల్రెడీ రైస్ చాలాసేపు నానింది కాబట్టి ఇలా మనం స్లోగా కలుపుకుంటూ ఇక్కడ మనం టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి, సాల్ట్ అనేది సరిపోయిందో లేదో. నాకైతే ఇక్కడ సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక టేబుల్న్నర స్పూను సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి యాడ్ చేశాక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక మూత తీస్తే చూడండి రైస్ అనేది చక్కగా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు మూత ఏమీ పెట్టకుండా ఈ బిర్యానీని కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత బిర్యానీ అనేది చక్కగా దగ్గర పడ్డది. చెమ్మగా ఉన్నప్పుడు ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మనం మూత కవర్ చేసుకొని కుక్ చేసుకొని దమ్ చేసుకోవాలండి. దమ్ చేశాక చూడండి ఫ్లేవర్ఫుల్గా రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసిన పది నిమిషాలకు సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ యమ్మీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ప్లేట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అండి. ఎప్పుడూ చేసుకున్న బిర్యానీ బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి దీన్ని డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.